గైస్ మనం ఎలా ఎలా అంటే కిందకి వెళ్తాం. ఈ అబ్బాయికి అయితే ఈత రాదు, సో అందుకే వెయిటింగ్ అయితే చేస్తున్నాడు.
హే గాయ్స్, ఈరోజు మా విలేజ్ నుంచి 2 కిలోమీటర్ దూరంలో ఉన్న దెయ్యాల బావిలో స్నానం చేయడానికి ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాం. గాయ్స్, ఒకరు లేదా ఇద్దరు అనుకో కొంచెం భయంగా ఉంటుంది. ఒక 10 మంది కలిసి 3 బైకుల మీద అయితే వెళ్తున్నాం. గాయ్స్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీయడం లేదు, ఎందుకంటే మా ఫ్రెండ్స్లో ఇద్దరికి లేదా ముగ్గురికి ఈత రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనైతే వెళ్తున్నాం. అలాగే ఈత రాని వాళ్ళు ఈ బావిలో దూకడం అలా చేయకండి ఫ్రెండ్స్. మేము మా విలేజ్లో ఇలా ఉంటుందని చెప్పడానికి ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో గాయ్స్, ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి గాయ్స్.
ఈత రాదా? ఏం రాదు, అదే వస్తుందిరా. రారా పర్లేదు, ఏటు అవదురా, ఈతరా పర్లేదు, రారా నాయన
ఇందులో గెంతురా వచ్చేది రా కృప, నిజంగా రా రా, నువ్వే ఎక్కడైనా పనికొద్దరా.
రా.
రే గోడ మోయకి ఎంత కొరా, గోడ మోయకి ఎంత కొరా రే.
భయం భయం అలా ఉంటదండి. ఇది నుయ్య, ఇది నుయ్యండి. మా చెరువు అనుకున్నారా? చెరువు చేప అనుకున్నారండి. కప్ప కప్ప ఉంటే గాని ఇక్కడ ఈత రావా, ఈత రాదు.
నెక్స్ట్ అవ్వాలి చెప్పండి. బాహుబలి
యూట్యూబ్
గంగాళం గెత్తుంది, గంగాళం.
ముంచేస్తాను ఇట్లా. ఊరాలు పీకి నచ్చదు.
అతనేమి లేటు
ఎల్రా నువ్వు,
నువ్వు ఏటవదానే, ఏటవ్వదు, ఏటవ్వదు.
నాకే రాదు, నాకు భయం వేస్తుంది, నీకు భయం వేస్తుంది.
ఇగో నాకు ఇదే మళ్ళీ కదులుతుంది కానీ లేదు, నేను గెంతున్నా. జ్వరం ఏడు చంపేద్ది, ఏటే జ్వరం ఏడు చంపిదిరా నీ గెంతనే రానే. ఎందుకు లేకలేవనే, మధ్యాహ్నం మంచి ట్రీట్మెంట్ ఉంది ఈదులు రా.
జ్వరం అయితే చికెన్ తినకూడదు.
ఆలకే రాదు, ఆది చడిపోతానవా? ఆలకే రాదు, ఆది చడిపోతానవా?
ఫ్రెండ్స్ వీడికి ఈతొచ్చు. ఇక్కడ దిగడానికి చాలా ఇప్పుడు స్నానం చేయడానికి బద్ధకంగా ఉంది ఫ్రెండ్స్. ఒట్నే గాయస్ వీడికి ఈతొచ్చు, కానీ వీడు స్నానం చేయడానికి గొప్ప యాసలు వేస్తున్నాడు. అందుకే ఈరోజు అయితే ఎలాగో మెల్లికి దించేసాం. నేను నమస్కారం పెడతాను ఏంటి?
ఫస్ట్ తాడు దగ్గర దిగితే నీకే తెలుస్తుంది, ఏటి ఉండదు.
కూతు కూతు.
అనే దీని మీద ఉండద్దు, ఇది వచ్చేద్ది, ఇది వచ్చేది, దీని మీద ఉండద్దాను, దీని మీద ఉండొద్దాను.
దాని మీద ఉండొద్దట వచ్చి.
షాంపూ ఉండరు. మునిగితే ఏటి ఉండదనే. రే వడ్డే గెంతినాను మునిగిపోలేరా?
గాయస్ ఆ చివర ఉన్నారు కదా, ఆ చివరున్నోడికి ఈ చివరున్నోడికి అయితే ఈత రాదు. సో అందుకే వీళ్ళు చాలా అయితే భయపడుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు మధ్యలో ఇద్దరు ఉన్న వాళ్ళకి అయితే ఈత అయితే వచ్చు గాయస్. అక్కడ రాదు కాబట్టి మేము అక్కడ తాడు సహాయంతో అయినా తీసాము. ఈత రాదు కానీ నేర్పిస్తున్నాం. ఇక ఈ చివర ఆ చివర అయితే ఈత రాదు గాయస్.
ఎంతమంది ఉన్నారా నాయన? పండ్రా.
ఎవరు అక్కడ అలా ఎలా చేతులు ఆడిస్తాండి అక్కడ. అగరా గొప్ప అక్కడ నీటిలో బెడ్ కనిపిస్తుంది చూడు, దాని మీద కూర్చుని పోయి అక్కడ కూర్చుని పోవడం నాలాగా. ఏడవదు.
గైస్, మనం ఎలా ఎలా అంటే బైక్ ఉంటాం, ఎలా ఎలా అంటే కిందకైతే వెళ్తాం చూడండి. గైస్, మనం ఎలా ఎలా అంటే కిందకి వెళ్తాం.
లేరా.
హే గాయ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే క్లోజ్ చేస్తున్నాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చివరి వరకు చూసుంటే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గైస్.